శని జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా శక్తిధాంలో శని జయంతిని పురస్కరించుకుని హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు.
భక్తులందరికీ నమస్కారము. ఇవాళ 6 జూన్ 2024 నాడు శని జయంతి ఉన్నదండి. ఇంకా అలాగే అమావాస్య కూడా ఉన్నది. కాబట్టి భక్తులు ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే బిజినెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, పిల్లలతో సంబంధించిన లేకపోతే పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి, ఎవరైనా దర్శనం గిట్లా చేసుకున్నట్టుగా అవుతే ఇక్కడ శ్రీ శని శక్తిధామ్లో అయితే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి సాల్వ్ అవుతాయండి. కాబట్టి ఏం లేదండి, సింపుల్గా నువ్వుల నూనె, నువ్వులు, బెల్లము ఇవి సమర్పించాలి. నల్ల వస్త్రం కూడా సమర్పించినట్టుగా అవుతే చాలా బాగుంటుందన్న. ఈ 2012లో స్థాపించబడిందండి విగ్రహము. 2012 13 ఇయర్స్ అవుతున్నాయండి ఇప్పటికీ. ప్రతి సంవత్సరము శని అమావాస్య కానివ్వండి, లేకపోతే శని ప్రదోష్ కానివ్వండి, లేకపోతే శని జయంతి నాడు పూజలు చేయబడడం జరుగుతాయి అన్నమాట. గత 40 ఇయర్స్ క్రితం అన్నమాట. అప్పుడు నాన్నగారు ఇక్కడికి వెళ్తున్నప్పుడు అప్పుడు ఇక్కడ స్వామి గారు, పెద్ద స్వామి గారు ఇక్కడ విశ్రామం చేశారు ఇక్కడే. అయితే అప్పుడు ఆయనకు ఇలా ఇక్కడ శని విగ్రహం ఇట్లా పెట్టాలని చెప్పేసి అప్పుడే ఆలోచన వచ్చింది. దాని తర్వాత అది రాను రాను సార్థకమైందన్నమాట. దాదాపు 20 ఫీట్, 20 ఫీట్లు, 20 అడుగులు లేదు ఈ తెలంగాణలో ఎక్కడైనా కానివ్వండి ఏకశిలా విగ్రహము. ప్రాముఖ్యత ఏంటిదంటే ఇది ఏకశిలా విగ్రహము నల్ల రౌతులో చేయబడడం జరిగింది. కాబట్టి ఇలాంటి విగ్రహం ఎక్కడ లేదు. ప్రతి శని ప్రదోష్కి కానివ్వండి, శని జయంతి కానివ్వండి, ఇవన్నీ పూజలు గిట్లా ఉన్నప్పుడు లేకపోతే అలాంటి ముహూర్తాలు గిట్లా ఉన్నప్పుడు హోమాలు గిట్లా చేయబడడం జరుగుతాయి. మొన్న కరోనా గిట్లా మహమ్మారి వచ్చినప్పుడు అప్పుడు కొంచెం జనాల క్షేమం గురించి ఆలోచించి అంత పెద్దగా చేయలేకపోయాము.
ఒకరి వల్ల వేరే వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం అవ్వకూడదని చెప్పేసి. కాకపోతే రాను రాను ఇంకా మళ్ళీ మొదటి లెక్కనే చేయబడడం జరుగుతాయి అన్న. జనాలు ఇక్కడికి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి కూడా వస్తూ ఉంటారు, పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి కూడా వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉండి ప్రతి శనివారము మేము ఇక్కడ ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటితో సంబంధించింది వాళ్ళ గ్రహాలు గిట్లా వాళ్ళ గ్రహ పరిస్థితి గిట్లా చూసి వాళ్ళకు దాని ప్రకారంగా ఏవైతే సొల్యూషన్స్ ఉంటాయో అది చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది యాక్చువల్లీ పర్సనల్ బడ్జెట్తోనే చేయబడడం జరిగిందండి. ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమి పైసలు గిట్లా తీసుకోవడం కానివ్వండి అటువంటిది ఏం జరగలేదు. భక్తులు ఎవరైతే కొందరు ఉంటారండి, వాళ్ళు గుడి గురించి ఇవ్వాలని చెప్పేసి డొనేషన్స్ గిట్లా ఇవ్వాలని చెప్పేసి ఏదైనా ఉంటే వాళ్ళు సిమెంట్ కానివ్వండి, కన్స్ట్రక్షన్కి స్టీల్ కానివ్వండి, లేకపోతే ఏదైనా యథాశక్తి వాళ్ళు ఇచ్చుకుంటూ ఉంటారన్నమాట. వేరే రోజుల్లో కూడా రావచ్చండి. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటిదంటే ఎవరి చేయించే అవసరం లేదు పూజలు గిట్లా. భక్తులు వాళ్ళే వచ్చేసి స్వయంగా, నేను ఇందాక ఏదైతే చెప్పానో శనివారం నాడు కానివ్వండి, లేకపోతే ఏదైనా వేరే రోజుల్లో నల్ల నల్ల వస్త్రము, నువ్వుల నూనె, ఇంకా నల్ల నువ్వులు ఇట్లా సమర్పించినట్టుగా అవుతే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. అలాగే దాంతోపాటు చిన్నగా ఓం శం శనేశ్వరాయ నమః అని చెప్పేసి అదొక చిన్న మంత్రం కూడా జపించినట్టుగా అవుతే చాలా మంచిగా అండి. అవునండి, ఇది ప్రతి సంవత్సరం మేము 2012 నుండి చేయబడడం జరుగుతుండే. కాకపోతే కరోనా మహమ్మారి వచ్చినప్పటి నుండి కొంచెం అందరి గురించి ఆలోచించి మేము కొంచెం అది ఆపేయడం జరిగిందన్నమాట. కాకపోతే రాను రాను మళ్ళీ అది మొదలు పెట్టాలని చెప్పేసి మళ్ళీ దాని గురించి చేస్తున్నాం. ఇంకా సింపుల్గా అండి, ఇక్కడ ఇది సంగారెడ్డి డిస్ట్రిక్ట్ గణేష్ గడ్డ నుంచి ఇస్మాయిల్ ఖాన్పేట్ రూట్లో ఉంటుందన్నమాట ఇది. అయితే ఇక్కడ మీరు కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి 9391358955 లేకపోతే 9885586315. ఈ నంబర్స్లో ఏ నంబర్ పైన మీరు ఫోన్ చేసినా కూడా మేము రెస్పాండ్ అవుతామండి.
ఫస్ట్ టైం వచ్చాము, మా వాళ్ళు చెప్తే వచ్చాము, మేము మొక్కాము, చూద్దాం మళ్ళీ తీరుస్తాడని కోరిక.
మేము సేమ్ అండి, బీరంగూడనే.
బీరంగూడ.
అవును, ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం మీరు?
మేము నర్సాపూర్ అండి, మాది Tuljarampet BVRT back side village. ఇది శని జయంతి కాబట్టి ఈరోజు రెండోసారి మేము ఇంతకుముందు కూడా వచ్చాము. ఈ రోజు మంచి రోజు, కొద్దిగా శని పూజలు ఏమైనా ఉంటే దోషాలు గీషాలు అంతా తొలగిపోయి మంచిగా ఉంటుంది అని చెప్పేసి వచ్చాము. ఇక్కడ మంచి ఫేమస్ ఏరియాకి ఇది, అలా అని తెలిసి అని వచ్చాము. మాకు తెలియదండి బాగానే సంవత్సరాలు, కానీ మాకు ఇప్పుడిప్పుడే తెలిసింది అనమాట.
ఇప్పటి నుంచి వచ్చాను. నాకు ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్స్ అవుతుంది. ఎవ్రీ అమావాస్య అప్పుడు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాం. ప్రతి అమావాస్యకు కృష్ణుని జన్మదినం ఉంది కాబట్టి ఈరోజు దర్శనం కోసం వచ్చాం.
ఈరోజు ప్రత్యేకంగా దేనికోసం?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!